హాయ్, గోవా అంటే మనకి గుర్తొచ్చేది beaches, night life, pubs, parties, ఇంకా చర్చెస్. కానీ there is another side of Goa. నాకైతే గోవాకి వెళ్ళిన ఎవరు చెప్పలేదు, మా హస్బెండ్ కూడా చెప్పలేదు. నేను వెళ్ళాకే నేను ఎక్స్పీరియన్స్ అయ్యా. అదేంటంటే మనకి ప్రతి స్ట్రీట్లో గోమాతలు ఎంత అందంగా తిరుగుతాయంటే, లైక్ గోవుల నుంచి నందుల వరకు, like they own the streets of Goa. And ప్రతి ఇంటి ముందు తులసి కోటలు ఉంటాయి. అండ్ ఎంత మంచి పాజిటివ్ వైబ్ వస్తుందంటే వాటిని చూస్తుంటే, ఆ గోవా వెదర్, ఆ ఎన్వైర్న్మెంట్, ఆ తులసి కోటలు, ఆవులు, లైక్ ఎక్స్ట్రీమ్ లెవెల్. కోర్స్ మనకి గోవా అంటే బీచెస్, ఆ అట్మాస్ఫియర్ ఉంటుంది. And these are like add on అనమాట. సో నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు గోవాలో ఈ ఎక్స్పీరియన్స్ తప్పకుండా ఎక్స్పీరియన్స్ అవుతారు. అండ్ గోవాకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది వీటిని చూసారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి నుంచి మనకి గోవా అంటే బీచెస్, నైట్ లైఫ్, పార్టీస్తో పాటు ఇలా స్ట్రీట్స్లో మంచిగా గోమాతలు, తులసి చెట్లు కూడా గుర్తు రావాలి. బాయ్.